శిష్టకరణాల కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉత్సాహంగా వన సమారాధన జరుపుకున్నామని శిష్టకరణాల సంఘం రాష్ట్ర నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్ అన్నారు. కృష్ణా జిల్లా శిష్టకరణాల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం జక్కంపూడి మామిడి తోటలో కార్తీక వన సమారాధన కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. శిష్టకరణాల సంఘం రాష్ట్ర నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో శిష్టకరణాల రాష్ట్ర సంఘ నాయకులు, పెద్దలు పాల్గొన్నారు. ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలతో వన సమారాధన ఉల్లాసంగా ఉత్సాహంగా సాగింది. ఆటల పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు. చిన్నారులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు వన సమారాధనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా పట్నాయక్ మాట్లాడుతూ వన సమారాధనలో శిష్టీకరణాల కుటుంబ సభ్యులు ఆనందంగా పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో శిష్టీకరణాల పెద్దలు హాజరై కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. తొలిత సత్యనారాయణ స్వామి పూజలను ప్రత్యేకంగా నిర్వహించారు.
చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని దిమ్మదియ అందమంతా చీరలోనే ఉన్నది. ప్రేమంటే నేర్పింది పిచ్చివాడికి, దాంతో వెర్రెత్తిపోయింది కుర్రవాడికి. ప్రేమంటే నేర్పింది పిచ్చివాడికి, దాంతో వెర్రెత్తిపోయింది కుర్రవాడికి. సరి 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 చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది,
కృష్ణా జిల్లా శిష్టకరణం అసోసియేషన్ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా శిష్టకరణ కుటుంబ సభ్యులందరూ కలిసి కార్తీక వన సమారాధన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ చక్కటి కార్యక్రమానికి చాలా మంది అతిథులు, శిష్టకరణ సంబంధించినటువంటి నాయకులు ఇక్కడికి విచ్చేశారు. ముఖ్యంగా జడ్జి మన్మథరావు గారు కానీ, మన పోలమంతి ఉమామహేశ్వరరావు గారు కానీ, అమరావతి మెట్రో ఎండి యూజేఎం రావు గారు కానీ, వీళ్ళందరూ వచ్చి మా కుటుంబ సభ్యుల్ని ఆశీర్వదించడం జరిగింది. ఈ రోజు కుటుంబ సభ్యులందరూ సరదాగా ఆనందంగా మేమందరం కలిసి చేసుకున్నటువంటి ఈ పండక్కి చాలా చక్కటి స్పందన వచ్చి కుటుంబ సభ్యులందరూ ఉదయం నుండి సాయంత్రం దాకా ఇక్కడ ఉండి ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేసుకొని వాళ్ళు వెళ్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కృష్ణా జిల్లా కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే కాన్సెప్ట్ తో కృష్ణా జిల్లా శిష్టకరణ అసోసియేషన్ ఈ కార్యక్రమం నిర్వహించింది. పాల్గొన్న వాళ్ళకి మంచి మంచి బహుమతులు, వివిధ వివిధ ఫ్రెండ్స్, నా మిత్రులు సేకరించిన గిఫ్ట్లు కూడా ఈ రోజు అందజేయడం జరిగింది. అందరూ హ్యాపీగా వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు ఈ కృష్ణా జిల్లా కర్ణాల సంఘం తాలూకా పిక్నిక్ చాలా అద్భుతంగా జరిగింది. ఇప్పుడు శివకుమార్ పట్నాయక్ గారు చెప్పినట్టుగా మనందరం ఒకటి, మనందరం ఒకే సభ్యులుగా ఉండి ఏ కార్యక్రమమైనా సరే ప్రతి సంవత్సరం ఈ విధంగా నిర్వర్తిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నేను ఆశ్చర్యపోవాల్సింది ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు లాస్ట్ బిగినింగ్ నుంచి ఎండ్ వరకు అందరూ మంచి ఉత్సాహంగా, ఏజ్ తోటి సంబంధం లేకుండా అందరూ ఉత్సాహంతో పాల్గొన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరగాలని శివకుమార్ పట్నాయక్ గారు కూడా నేను ప్రత్యేకంగా అభిమానిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.